రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. ప్రభుత్వ, ప్రైవేట్, రెసిడెన్షియల్ అన్ని రకాల విద్యా సంస్థలు తెరుచుకున్నాయి. 48 రోజుల వేసవి సెలవుల అనంతరం పిల్లలు ఉత్సాహంగా బడిబాట పట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు పంపిణీ ప్రారంభమైంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు విద్యార్థులకు అందజేశారు. వివరాలు. హైదరాబాద్ అబిడ్స్ అలియాలోని ప్రభుత్వ మోడల్ హైస్కూల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందజేశారు.
పాఠశాల ప్రారంభం సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 26,000 పైన స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలలలో 1,100 కోట్ల రూపాయలు పెట్టి 26,000 Schools మే ఆయా పాఠశాలల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి టాయిలెట్స్ కావచ్చు, ఫర్నిచర్ రిపేర్ కావచ్చు, ఎలక్ట్రికల్ వర్క్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కావచ్చు, మొత్తం బిల్డింగ్స్ అన్ని 26,000 పాఠశాలలకు కలరింగ్తో పాటుగా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల స్కూల్స్ అన్ని కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలనే విధంగా మనస్తత్వం ఉండే విధంగా వాటిని తీర్చిదిద్దే ప్రయత్నం చేయడం జరిగింది.
ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం రామన్నపేట దానవాయిగూడెం పాఠశాల విద్యార్థులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాఠ్యపుస్తకాలతో పాటు దుస్తులు పంపిణీ చేశారు. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో మాజీ మంత్రి హరీష్ రావు విద్యార్థులకు నోట్బుక్స్, యూనిఫామ్స్ పంపిణీ చేశారు. నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన జిల్లా కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఏకరూప దుస్తులను, పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు.
25,000కు పైగా ఉన్న పాఠశాలలు పునఃప్రారంభమవుతున్న సందర్భంగా ఈ మల్టీపర్పస్ బాయ్స్ హై స్కూల్లో ఈరోజు మీ మధ్య ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు సక్రమంగా పాఠశాలకు వచ్చినప్పుడే డెఫినెట్గా వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది. దాని మీద మరి ప్రజాప్రతినిధులుగా మేము కానీ అధ్యాపకులుగా మీరు కూడా కొంత ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. మనం బాగా ట్రై చేసినాం. వాస్తవానికి సిద్దిపేట జిల్లా రాష్ట్రంలోనే అగ్రభాగాన్ని ఉన్నది. గత 5 సంవత్సరాలుగా మనం చూసినట్టయితే మా ఉపాధ్యాయుల కృషి, మా ప్రధాన ఉపాధ్యాయులు, మా విద్యాశాఖ మండల అధికారుల కృషి వల్ల మరి ఈరోజు 5 ఏళ్లలో ఎప్పుడు చూసినా సిద్దిపేట జిల్లా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, లేకపోతే సెకండ్ ప్లేస్లో ఉంది. ఈ సందర్భంగా నేను ప్రధాన ఉపాధ్యాయులను, ఉపాధ్యాయులందరినీ ఈ జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఈ కృషి కొనసాగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో MP Godam Nagesh, MLA Payal Shankar, DEO Pranitha పాల్గొన్నారు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శనిగపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట సందర్భంగా విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు, యూనిఫారాలు పంపిణీ చేయడం జరిగింది. పాఠశాల ప్రారంభం రోజునే ఈ రకంగా పుస్తకాలు కానీ మరి యూనిఫారాలు కానీ పంపిణీ చేయడం నిజంగా విద్యాశాఖకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఆ పాఠశాలలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మరి అధ్యాపకుల నియామకం చేసి పూర్తి స్థాయిలో నడిపితే బాగుంటుంది. మంచి ఉద్దేశంతో ప్రారంభమైన మన ఊరు మన బడి పథకాన్ని కొనసాగించాలని, కార్పొరేట్ స్థాయి విద్యని అందించాలని, మధ్యాహ్న భోజన పథకం కూడా చాలా చక్కగా సన్నబియ్యంతో ఇస్తున్నారు, దాన్ని బ్రహ్మాండంగా కొనసాగించాలని, అధ్యాపకులని ఏ పాఠశాలలో కొరత లేకుండా పూర్తి స్థాయిలో అందించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీగా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Bureau report, Doordarshan news.